Chandu RK NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75 సంవత్సరాల పుట్టినరోజు వేడుకలను ఎంఎస్ఆర్ ఆఫీస్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manne Subbareddy ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆయన తనయుడు తెలుగుదేశం నాయకులు ధర్మవరం గౌతమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో డోన్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు బ్రెడ్లు, పళ్ళు, జ్యూసులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలోని నంద్యాల జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు ప్రజా వైద్యశాల మల్లికార్జున, యాపదిన్నె సర్పంచి రామిరెడ్డి, కచ్చెరువు నాగన్న, మధుసూదన్ రెడ్డి, ఇతర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా ఈరోజు భారీ ఎత్తున కేక్ కట్ చేసి, అలాగే గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్న పేషెంట్లందరికీ కూడా బ్రెడ్, పండ్లు, తర్వాత వాళ్ళకు ఫ్రూట్ జ్యూస్ అన్ని పంచడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఎప్పుడైనా కానీ ముందుకు తీసుకెళ్లాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.